Hi guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఇది కూడా డైలీ వ్లాగ్ అనమాట. అండ్ ఈరోజు ఏం చేయబోతున్నామో ఏంటనేది ఈ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు టైం వచ్చేసి 5:53 అయింది. నేనైతే వాకింగ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. సో చెప్పాను కదా already, back to my routine అనమాట ఇదంతా కూడా. అండ్ వాకింగ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు యాక్చువల్లీ ఆశ వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడే ఉన్నారు. సో బ్రేక్ఫాస్ట్కి ఏంటి అంటే ఆల్రెడీ మా ఇంటి దగ్గరికి ఒక ఆయన వస్తారు కదా సైకిల్ మీద, సో ఆయన దగ్గర బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుందాం అని అనుకున్నాను. సో చూద్దాం. పిల్లలకి మాత్రం ఇంట్లోనే వేస్తానమాట. అంటే ఆల్రెడీ పిండి అది ఉంది కాబట్టి సో ఏదో ఒకటి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను పిల్లలకి. మేము మాత్రం బయట తీసుకుంటాం అనమాట. అండ్ ఇంకా లంచ్కి ఏం ప్రిపేర్ చేయబోతున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ అలాగే యాజ్ యూజువల్గా ఛానల్ రావడం ఇదే ఫస్ట్ టైం అయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయదు, let's get the vlog started. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. సో వర్షం అయితే కొంచెం పెద్దది అయ్యేటట్టే ఉంది, చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడు ఇంకా ఎక్కువైపోతుంది, వెళ్ళగలనా లేదా అనేది క్వశ్చనే. ఎందుకంటే వర్షం వస్తుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ గొడుగు పట్టుకెళ్దాం, అమ్మ దగ్గరికి ఎలాగ వెళ్తున్నాను ఇప్పుడు. సో అమ్మ దగ్గర గొడుగు పట్టుకెళ్ళి, వర్షం అయితే పడుతోంది, అంటే మరి తడిసిపోతాము అన్నంత వర్షం అయితే కాదు కానీ కొంచెం పడుతోంది. అండ్ ఇంత డెడికేషనా అనుకుంటాను, నేనే అనుకుంటున్నాను ఇందాక ఏంటి ఇంత డెడికేషన్గా వచ్చేసాను అని. అంటే మిస్ అయితే ఏమైందంటే ఆ రోజు అంతా కూడా ఏ మిస్ అయిపోయాం కదా, నెక్స్ట్ డే ఏం వెళ్తాంలే అని అనిపించేస్తుంది. అందుకని చెప్పేసి ఏంటి అంటే ఇంకా మరీ పెద్దది ఉంటే నిజంగా రాననుకోండి, ఇప్పుడు మరీ ఎక్కువ లేదు కదా అని చెప్పి స్టార్ట్ అయ్యాను. అయితే ఇక్కడికి వచ్చాక కొంచెం అయితే పడుతోంది, మరి చూద్దాం. ఇంకో వచ్చేసాను, దగ్గరికే వచ్చేసాను. పాసిబిలిటీ ఉంది, బాగుంది అంటే చేస్తాను, లేదు అంటే కనుక మళ్ళీ రిటర్న్ అయిపోతాను అంతే. కానీ ఇంత డెడికేషనా నాకే క్వశ్చన్ మార్క్ అనమాట. అంటే నేను యాక్చువల్లీ ఏదైనా వర్క్ స్టార్ట్ చేశాను అంటే if I'm interested on that డెఫినెట్గా నేను అది కంప్లీట్ చేస్తానన్నమాట. రోజు ఆపోజిట్లో ఉండే పార్క్లో చేస్తాం కదా, బట్ అక్కడైతే అంత కన్వీనియంట్గా ఉండదు, బురద బురదగా ఉంటుందన్నమాట. అందుకని వచ్చేసి ఎదురుగుండా ఉన్న ఇంకొక పార్క్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి, ఇదంటే ఇట్లా గచ్చు ఉంటుంది కాబట్టి ఈజీగా చేయొచ్చు. సో ఈ పార్క్ కూడా ఆల్రెడీ నా బిఫోర్ వ్లాగ్స్లో ఉంటుంది పార్క్. అండ్ ఇదిగోండి, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది తెలుసా ఇట్లా చేస్తూ ఉంటే. మార్నింగే వాకింగ్ చాలా బాగుంటుంది అబ్బా, ట్రై చేయండి.
ఇదిగోండి ఆపోజిట్లో అటు సైడ్ ఉంది కదా పార్క్, అక్కడ చేసేవాళ్ళం అనమాట. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. యాక్చువల్ చెట్ల వల్ల చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ అదే ఏంటి అంటే చెట్ల వల్ల కూడా బయట సరిగా కనిపించదు. అదిగోండి ఆ పార్కే. వాకింగ్ వచ్చేసి అయిపోయింది. అండ్ నాకు కూడా ఈజీగానే అనిపించింది. యాక్చువల్లీ పక్కన పార్క్లో చేసాం కదా, బాగుందనమాట. అండ్ వర్షం కూడా మరీ టూ మచ్గా ఏం పడట్లేదు, అలా అని పడకుండా కూడా లేదు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వచ్చేటప్పటికే లక్కీ గడు అయితే లేచేశాడనమాట. అంగోండి నా దగ్గరికి వచ్చేస్తున్నాడు. అలాగే కార్తికేయ వాడు నడుస్తుంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాడనమాట, ఏంటి వీడు నడిచేస్తున్నాడా అని చెప్పేసి. అండ్ వీళ్ళకి ఇంకా తెలియదు అనమాట, నా కార్తికేయకి లేక శ్రీకరికి కానీ అన్నపూర్ణ వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసారు, కానీ వీడైతే కార్తికేయ ముందు ఇదే ఫస్ట్ టైం నడవడం అనమాట. అందుకని వీడు చాలా ఎగ్జైట్ అయిపోయాడు, ఏ వీడు నడిచేస్తున్నాడు నడిచేస్తున్నాడు అని చెప్పేసి. కార్తికేయ చూడండి టీవీలో ఇంకా లీనమైపోయాడు అనమాట. ఎన్నిసార్లు పిలిచాను అస్సలు పలకలే. సో ఏంట్రా అంత తీక్షణంగా చూసేస్తున్నాడంటే టీవీ చూస్తున్నాడు అనమాట. అయితే వీళ్ళు మిగతా పిల్లలు ముగ్గురు కలిసారంటే, ముగ్గురు కాదు ఐదుగురు కలిసారంటే మాత్రం రచ్చ రచ్చ చేస్తారనమాట ఇల్లు అంతా కూడా. అదిగో లక్కీ గారు చూడండి. మేము వచ్చేసి ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అండ్ అక్కడి నుంచి ఆశ వాళ్ళు అయితే ఆటో ఎక్కిచ్చేస్తాం. లక్కీ అమ్మమ్మ ఇంటికి వెళ్దామే, అమ్మమ్మ ఇంటికి నువ్వు రాకైతే మేము వెళ్తామే, సరేనా? మేము వెళ్దాము సరేనా? సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. వాళ్ళని ఆటో ఎక్కిద్దాం కదా అని చెప్పి టర్న్ అవ్వమంటే సంజయ్ ఇట్లా టర్న్ అయ్యారు. ఎక్కడికి అంటే పాపం పిల్లలు వచ్చారు కదా చాక్లెట్స్ కొనిద్దాం అని అన్నారనమాట. అయితే చెప్పేసి ఇక్కడ విజేత దగ్గరలో ఉందని చెప్పి సంజయ్ లోపలికి వెళ్ళి కొనిచ్చి తీసుకొచ్చారు. ఈ లోపల మేము కార్లో సరదాగా కొంతసేపు కూర్చుని అయితే కబుర్లు చెప్పుకున్నాం. ఫైనల్లీ ఆశా వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. అండ్ మేము కూడా ఇంటికైతే వచ్చేస్తున్నాం. వచ్చే దారిలోనే ఏంటి అంటే సడన్గా అనుకోకుండా మేమైతే టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట మూవీకి వెళ్ళడానికి. సో ఇది వచ్చేసి మూవీ పేరు వచ్చేసి డెడ్ పూల్ మూవీ అనమాట. అండ్ మాకైతే మూవీకి వెళ్ళాలనిపించి సడన్గా బుక్ చేసుకున్నాం. ఫస్ట్ అయితే పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళిపోయి పెట్రోల్ కొట్టించుకున్నాం అనమాట. అలా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాం.
ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అయితే అయింది. అండ్ నేను వచ్చేసి ఏం తీసుకుంటున్నాను ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూసే. వేడివేడి అన్నంలో ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ అండ్ కందిపొడి చాలు. ఇది ఇంకా తింటే అసలు ఎంత తృప్తిగా ఉంటుంది తెలుసా భోజనం. లక్కీగా లేచి లోపల నేనైతే భోజనం చేసేయాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ వాడు లేచాక వాడికి కూడా పెట్టాలి కదా, అందుకు. అండ్ అలాగే మేము వచ్చేసి ఇప్పుడైతే రెడీ అయిపోయాం. అండ్ ఏంటి అంటే సడన్ ప్రోగ్రామ్ అనమాట. అంటే అనుకోలేదు మార్నింగ్ నుంచి, జస్ట్ అప్పటికప్పుడు సడన్గా అనుకుని ఆశాని దింపేశాక టికెట్స్ చూస్తుంటే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మూవీకి అయితే వెళ్ళబోతున్నాం. ఏ మూవీకి వెళ్తున్నాం ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. అండ్ లక్కీ వెళ్దామా? లక్కీ వెళ్దామా? లక్కీ వెళ్దామా? వీడికి ఆటలు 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 వచ్చాయి. దా లక్కీ, లక్కీ వెళ్దామా? లక్కీ సినిమాకి వెళ్దామా? నువ్వు రావా? అయితే ఉండిపో. నువ్వు రావు కదా. అయ్యి బాబోయ్, వీడు అసలు వీడు మామూలుగా కాదు కదా, వీడు ఆటలు మామూలుగా కాదు. Bye lucky. అస్సలు అనమాట, బాయ్ అని చెప్తే చాలు. సినిమాకి వెళ్దామా? అవునా, వెళ్దామా? మేము వచ్చేసి స్టార్ట్ అయిపోయాము. అండ్ కరెక్ట్గా వచ్చే దారిలోనే, I mean కిందనే మామయ్య గారు ఉన్నారనమాట. సో లక్కీగానైతే మామయ్య గారి దగ్గర ఇచ్చేసాము. సో ఇప్పుడు మూవీ కొంచెం ఏంటంటే వాడున్నా మాకు పెద్ద ప్రాబ్లమే ఉండదు అనుకోండి, వాడు కూడా మూవీ ఎంజాయ్ చేస్తాడు. ఈ మధ్యన ఒక లాస్ట్ మూవీకి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం క్రాంకీ అయ్యాడు, కానీ నార్మల్గా అయితే వాడు బాగానే ఉంటాడు మూవీలో కూడా. సో ఎలాగ మామయ్య గారు తీసుకుంటా అన్నారు కాబట్టి ఇంక మేము కూడా నువ్వు అని చెప్పలేదన్నమాట. సో మామయ్య గారికి ఇచ్చాము. అండ్ ఇప్పుడు మేమైతే ఐనాక్స్కి వెళ్ళిపోతున్నాము. ఐనాక్స్లో వచ్చేసి మేము జస్ట్ 1.5 అవర్ మూవీ అంతే అనమాట. అండ్ మూవీ పేరు వచ్చేసి డెడ్ పూల్. నాకు ఇప్పటికి సంజయ్ ఒక 5 టైమ్స్ అలా చెప్పుంటారు, నేను మర్చిపోయాను. సో డెడ్ పూల్ మూవీకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్తాను మూవీ అనేది. అండ్ మేము వచ్చేసి మూవీ అయితే అయిపోయింది. అండ్ మూవీ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. డెడ్ పూల్ అంటే మేము ఆల్రెడీ మూవీ కూడా చూసాము. సో ఇది ఇంకా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది మూవీ. సో ఎవరైనా ఇంకా చూడలేని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి, బాగుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము. సో లక్కీని ఫస్ట్ చూడాలి, ఆడు ఏం చేస్తున్నాడు ఏంటో. నాకు తెలిసి అయితే పడుకుని ఉంటాడు ఈ వాటికి. ఇన్కేస్ చెప్పలేము, ఒకసారి పడుకుంటాడు ఒకసారి పడుకోడు, సో చెప్పలేము అనమాట. సో ఇంటికి వెళ్ళాక తెలుస్తుంది అది పడుకున్నాడా లేదా అనే విషయం అనమాట.
కూడా ఇంటికి వచ్చాను అనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నేను కొంతసేపు కూర్చున్నాను. సంజయ్ వచ్చేసి మామయ్య గారు వాళ్ళ దగ్గర ఉన్నారనమాట. అండ్ లక్కీ గారు కూడా అలాగే అక్కడే ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి సో లక్కీతో కొంతసేపు ఆడుకున్నప్పుడు పైకి తీసుకొస్తానని చెప్పారు. నేను వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పని ఏంటి అంటే నేను కొన్ని సామాన్లు తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. సామాన్లు అంటే సూపర్ బజార్లో సరుకులు తీసుకోవడానికి వెళ్ళాను.
లైక్ బియ్యం, కందిపప్పు, ఉప్పు, చింతపండు, ఇట్లా కొన్ని గ్రోసరీస్ ఇంట్లో కావాల్సినవి. అది ఎవరికి అంటే నాకైతే కాదు, ఎందుకంటే ఆల్రెడీ నాది ఇదివరకు నేను తీసేసుకున్నాను, షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరికి అంటే కనుక మాకు ఆల్రెడీ ఎప్పటి నుంచో ఒక ఆవిడ తెలుసు. అంటే ఆవిడకి ఒక హ్యాండ్ ఉండదు. సో ఆవిడ ఒక హ్యాండ్తో సర్వే అవుతుంది. అండ్ రీసెంట్గా ఆపరేషన్ చేయించుకున్నారు ఆవిడ. అండ్ అలాగే ఏంటి అంటే కనుక వాళ్ళ మదర్ని కూడా ఆవిడే చూసుకుంటున్నారు అనమాట. ఆవిడే పెద్ద ఆవిడ, కాకపోతే ఆవిడ ఫుల్ టోటల్ బెడ్ రిడెన్ అనమాట. సో దానివల్ల వాళ్ళకి ఇన్కమ్ కూడా ఏంటి అంటే జస్ట్ గవర్నమెంట్ పెన్షన్ అయితే వస్తుంది, కానీ అది వాళ్ళకి మేబీ సరిపోవట్లేదు అనుకుంటా, నాకైతే తెలీదు. బట్ వాళ్ళ ఇంట్లో కనీసం వండుకోవడానికి అవి ఏం లేవని మొన్న చెప్పడంతో కొంచెం బాధ అనిపించింది. మన వంతు సాయం ఏదో ఒకటి చేద్దాము అని చెప్పేసి నేనైతే వెళ్ళి సరుకులు అవి తీసుకొచ్చాను. అండ్ రేపైతే వాళ్ళకి నేను అందజేస్తాను అనమాట ఇవి. నాకు యాక్చువల్లీ ఎవరైనా నాకు కష్టం చెప్పుకున్నారు అంటే డెఫినెట్గా ఆ ప్లేస్లో నేనే ఉంటే ఎలా ఉంటుంది అని ఫీల్ అవుతాను అనమాట. సో అలా మనకు తోచిందంతే, మనం ఎక్కువ లక్షల లక్షలు మనము ఇవ్వలేము, అలా అని చెప్పేసి ఏ హెల్ప్ చేయకుండా కూడా ఉండలేము. అందుకని మనకెంత తోస్తే అంత దాంట్లో, మనకి ఎంత ఉంటే అంత దాంట్లో అంతే అనమాట. సో అంతకని మనం చేయాల్సింది ఇంకేం లేదు. వీళ్ళకే ఇవ్వండి వాళ్ళకే ఇవ్వండి అని చెప్పను. సో మన ఇండియా కూడా కొంచెం డెవలప్ అవ్వాలి అంటే మనలో ఫస్ట్ మార్పు రావాలి అంటే మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనల్ని ఎవరో ఒకరు వచ్చి మనల్ని డబ్బులు అడుగుతున్నారు, అది తినడానికి అవ్వనివ్వండి, వాళ్ళు ఏదైనా పర్పస్కి అవ్వనివ్వండి, మనం ఏం చేయాలి? డబ్బులు ఇచ్చేస్తామనుకో వాళ్ళకి అదే అలవాటు అవుతుంది, వాళ్ళు ఇంకా ఆ ఒపీనియన్ మార్చుకోరు, ఆ డబ్బులు అడిగితే ఇస్తున్నారు కదా అని అనుకుంటారు. అదే మనము అదే మీరు 10 రూపాయలు ఇస్తున్నారు లేదా 5 రూపాయలు ఇద్దాం అనుకున్నారు, అదే 5 రూపాయలతో ఒక బిస్కెట్ ప్యాకెట్ లేదా ఏదో ఒకటి, ఆ 5 రూపీస్కి ఏమొస్తాయి, 2 బనానాస్ వస్తాయి లేదా ఏది వస్తే అది మనం ఇచ్చామనుకోండి, డెఫినెట్లీ ఇలా ఈ బెగ్గింగ్ అనేది తగ్గుతుంది అని నా ఒపీనియన్ అనమాట. అంటే అందరికీ ఇదే ఒపీనియన్ ఉండాలని లేదు, బట్ ఆలోచించండి ఒకసారి నేను చెప్పింది కరెక్టో కాదో. ఎందుకు అంటే అసలు ఈ బెగ్గింగ్ అనేది మనం స్టాప్ చేయాలి అంటే అది వాళ్ళు కూడా బెగ్గింగ్ దేం చేసుకుంటారు, ఫుడ్ అంతే, ఫైనలీ ఫుడ్ అంతే, ఎవరైనా అంతే. మనం ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నాము అంటే ఆ మనీ దేనికి ఉపయోగిస్తాం, ఫర్ our personal things కానివ్వండి, అంటే ఎవరికి ఉన్న సిచ్యువేషన్స్లో వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు. ఎట్ లాస్ట్ ఎవరు ఎన్ని సంపాదించినా ఫుడ్ కోసమే, అది మాత్రం మనకు అందరికీ తెలుసున్న విషయమే. అయితే ఇలాంటి వాటిని మనం స్టాప్ చేసాము అంటే డెఫినెట్లీ అలా డబ్బులు అడగడం మానేస్తారు. అలా వాళ్ళు కూడా సో మనం ఏదైనా అడిగితే ఫుడ్డే వస్తుంది తప్ప ఇంకేమీ లేదు. సో నిజంగా ఫుడ్ కోసమే ఎవరైనా ఇలా పాటుపడి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ వచ్చి అడుగుతారు, ఏదో ఒకటి 5 రూపాయలు అయినా ఏదో పెట్టి ఇప్పించండి అని చెప్పేసి. అలా కాకుండా డబ్బులే ఇవ్వండి అని వచ్చారు అంటే ఖచ్చితంగా మనం రిప్లై ఇవ్వచ్చు, నో అని చెప్పేయచ్చు అంతే. అలా చెప్పి చూడండి, డెఫినెట్గా ఈ ప్లాన్ ఏదైతే ఉందో ఇది నిజంగా అందరూ అమలు చేస్తే చాలా బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సో చూద్దాం ఇది ఎప్పటికి ఇట్లా ఇది నెరవేరుతుందో తెలియదు కానీ, సో ఎవరికైనా నేను ఒకటే చెప్తానంటే నా ఫ్రెండ్స్లో కానివ్వండి, మాకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే డబ్బులు బదులు ఒక వస్తువు అంటే ఐటెం ఇవ్వండి. లైక్ అది ఫుడ్కి సంబంధించింది ఏదైనా అవ్వచ్చు. సో ఇస్తే బెటర్ అని నా ఒపీనియన్. అండ్ ఇప్పుడు వచ్చేసి లక్కీకి అయితే ఫుడ్ పెట్టాలి అండ్ బాదం సోక్ చేసుకోవాలి. సో ఫైనలీ ఇవే ఇంకా వర్క్స్ అయితే ప్రస్తుతానికి ఇంకేం లేవన్నమాట. అండ్ నేను కూడా ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.